లేదా అది వాటర్ బాటిల్ ఎక్కి దానికి పట్టుకొని పోయి యాభై రూపాయలు పట్టుకొచ్చి ఇక్కడ కేసు పెట్టిరు మీరు. ఏది మీరు రావాల్సింది ఎప్పుడు? మీరు రావాల్సింది ఎప్పుడు?
ఇప్పుడు మీకు మీ అమ్మ ఫోన్ చేస్తుంది,
మాట్లాడు
మాట్లాడుకు.
సార్, మందు ఆటో దొరికింది, డ్రైవర్ లేక మీతో పాటు నిల్చోబెట్టి కూర్చోబెట్టొచ్చు కదా కింద.
మీరు భయపడతారా మరి? మేడం గారు అలా భయపడతారా అంటే వెళ్ళిపోమను.
భయపడటం కాదు,
మరి ఆఫీసర్ అండి, చెప్పాలి.
ఫోన్లో మాట్లాడుతున్నా.
మీరు ఆగమన్నా కూడా ఆగండి.
కూర్చో, కింద కూర్చో, దాని మీద కూర్చో. దేని లెక్క దానికే. ఆగండి ఆగండి సార్, ఇది అయిపోయింది కదా, ఆగండి కొద్దిసేపు ఆగండి. ఇంతసేపు ఆగిరు కదా సార్.
ఆ మేడం లెక్క చూసుకుంటుంది అంతే.
ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, అంత అయిపోయింది కదా, మీకు కూడా ఏం ఇబ్బంది పెట్టాం.
తీసుకుంటా తీసుకుంటే అయితే
आप कहाँ कर सकेंगे तमाम।
మీరు చెప్పండి.
Okay okay sir sir కొద్ది కొద్దిగా మీరు వెనక్కి వస్తే దగ్గరకు పండి.
కిరణ్ సార్.
ఈ నువ్వేదో జీతగాడు.
ఇరవై రూపాయలకి మంది ఎక్కువ అమ్ముతున్నారన్న విషయం మీకు తెలుసా తెలియదా? మీ దృష్టికి వచ్చిందా రాలేదా?
అది చెప్పండి మేడం.
అరే అడగని
ఒకటి దీనికి ఆన్సర్ చెప్పండి మేడం. నెక్స్ట్ నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
మీరు చెప్పండి.
అదే ఇదే వచ్చిందా రాలేదా?
అన్ని కలిపి చెప్తానండి.
లేదు లేదు లేదు, దేని దానికి క్వశ్చన్ చెప్పండి.
ఇంకొక క్వశ్చన్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ మీరు ఇక్కడ నుంచి వీళ్ళు మందు బయటకు వచ్చిందంటే ఎంఆర్పికి అమ్మేటట్టు అయితేనే చెప్పండి వాళ్ళకి, మీరు చేయగలరా లేదా? అదొకటి. ఎంఆర్పికి అమ్మేటట్టు చేయగలరా లేదా? లేదు ఫర్దర్ మిమ్మల్ని మమ్మల్ని ఇంకెక్కడికైనా వెళ్ళమంటారా? నెక్స్ట్ తర్వాత ఇది కనుక మీరు ఎంఆర్పికి చేయలేకపోతే వీళ్ళు ఇక్కడ ఉన్న షాప్లో ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుంటారు. ఎక్కడ రూపాయి తక్కువ వస్తే అక్కడి నుంచి తెచ్చి అమ్ముకుంటారు. వాళ్ళ మీద మీరు ఎమ్మడిపడి పది కోట్ల ఐదు కోట్లు తెచ్చిన వాళ్ళ మీద కేసులు చేయడానికి వీలు లేదు. దీనికి ఏమంటారు? ఈ మూడు క్వశ్చన్లు.
చేయాలంటే ఈ ఇరవై రూపాయలు ఎక్కువ ఎట్లా అమ్ముతారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. అది మీరు అధికారిగా మీకు ఆ- ఆ
ఇది మేడం అడిగేది మిమ్మల్ని.
అది.
దీనికి ఆన్సర్ చేయండి.
ఇప్పుడు మనం సీజ్ చేసిన మందు కూడా ఎన్ని లీటర్లు,
ఎన్ని లీటర్లు, దీని మీద ఎఫ్ఐఆర్ చేసింది మాకు ఎఫ్ఐఆర్ కాపీ నెంబర్ ఏమంటే ఎఫ్ఐఆర్ నెంబర్ మాకు పంపించాలి. మేము మేము క్రాస్ కోర్టులో మేము క్రాస్ వెరిఫై చేసుకుంటాం దాన్ని.
సరుకు కూడా
ఇదే సరుకు ఎఫ్ఐఆర్ లో కనపడాలి. ఓకే మేడం, ఇంకా లేదు.
ఇంకేం లేదు, ఎక్కువ మాట్లాడమని చెప్పేసి మేడం మీరు సెక్రటరీ గారికి చెప్పి.
మన కారేపల్లి మండల పరిధిలో మొత్తం నాలుగు వైన్ షాప్స్ ఉన్నాయి. ఈ నాలుగు వైన్ షాప్స్ అన్ని కూడా ఎంఆర్పి ధరకు మాత్రమే అమ్మాల్సి ఉంటుంది. ఎంఆర్పి ధరని ఈ మండల గల గల ఎవరైనా కూడా తాగదలుచుకుంటే షాప్కి వెళ్ళి కొనుక్కోండి, తాగండి. వాళ్ళకి తప్ప ఇంకెవరికి కూడా లైసెన్స్ జారీ చేయబడలేదు.
మరి బెల్ట్ షాప్కి అమ్మే హక్కు ఉంది వాళ్ళకి?
బెల్ట్ షాప్ లేవండి.
మరి లేనప్పుడు వాళ్ళు తిరుగుతుంటే మీకు తెలియదు మేడం వాళ్ళు అమ్ముతారు.
బెల్ట్ షాప్ బెల్ట్ షాప్లకి ఎటువంటి అనుమతి కూడా లేదు.
ఆగండి సార్, మేము అడుగుతున్నాం.
బెల్ట్ షాప్
నువ్వు నాకెళ్ళి చూస్తే కలవదు.
మీ మీ దృష్టికి ఏమన్నా ఉల్లంఘనలు కనిపిస్తే మా దృష్టికి తీసుకురండి, మేము ఖచ్చితంగా
ఆ, ఇది ఇది మీ దృష్టికి ఎప్పుడు రాలేదా మేడం?
యాక్షన్ తీసుకుంటాం.
మేడం, ఇది మీ దృష్టికి ఎప్పుడు రాలేదా?
ఇంతకు ముందు వచ్చిందా రాలేదా? ఫస్ట్ ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఉండేది అనేది
మీరు చెప్పండి మేడం. ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతారనే విషయం మీకు తెలియదా? తెలుసా తెలియదా?
మేము షాప్కి రావడం జరిగింది, తనిఖీలు చేస్తూనే ఉన్నాం.
రోజు అమ్ముతున్నారు.
మేడం, ఇరవై రూపాయలు ఎంఆర్పీ
మేడం చెప్పాలా మేడం? ఆన్సర్ చెప్పకుండా
లేదు లేదు, ఫస్ట్ ఫస్ట్ మీరు చెప్పండి మేడం, ఫస్ట్ మీరు ఆన్సర్ చెప్పండి.
చెప్పండి మేడం.
మీరు స- సరుకు తర్వాత సార్ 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 ఫస్ట్ మాట్లాడండి. మీరు మాకు ఆన్సర్ చేయకుండా మీరు మ- మంది ఎక్కి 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 అంటారు.
మేడం
మరి
కాదు, మాకు ఫస్ట్ ఆన్సర్ చెప్పండి. అలా ఎంత పట్టుకోర్రు ఏంది కాదు, ఇప్పుడు ఎన్ని- ఎన్ని పట్టుకోర్రు ఏందని చెప్పరు, ఆన్సర్ చెప్పరు మాకు.
మీకు వాట్సాప్ పంపిస్తాను.
నువ్వు వాట్సాప్ పంపించడం కాదు, మాకు మేడం చెప్పాలి కదా. ఏయ్, ఆగండి, ఆగా ఆగ.
ఇగో నా దగ్గర క్లియర్ ఉంది ఫోటో, మీకు పంపుతున్నాను.
మే- మే- మే-
అందరూ పంపుతాం. మన గ్రూప్ ఉంది ఊరు.
మేడం ఫోన్ అనిపించుకోవాలి అనాలి.
వాయిస్ మీరు తీసుకోండి.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG NEWS TVని సబ్స్క్రైబ్ చేయండి.